ఇన్విటేషన్ లేకపోతే నేను వెళ్ళనని మీకు తెలుసు కదా.
అవునా?
అరే పెన్ను పేపర్ తీసుకో.
నాకు సింగపూర్ సంబంధాలు ఉన్నాయి.
సాయంత్రం ఫంక్షన్ కి నువ్వు తప్పకుండా రావాలన్నా, నీ కాలు మొక్తా.
ఒకటో రోజు. రెండో రోజు.
బాబులకే బాబు మన బిల్డప్ బాబాయ్.
Because of your visionary, because of your visionary, now I'm working for Rolls-Royce as a senior I T pro program manager.
Sir, we enjoyed a lot, sir.
మూడో రోజు.
రైట్ పెట్టుకో, focus should be sharp. Ready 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 sir. Beauty, super, really powerful, brilliant variations you know.
చక్కగా వచ్చాయా ఫోటోలన్నీ?
భలే తెలివైన వారు సార్. అంతమంది జనంలో కూడా కెమెరాకి ఫేస్ తెలిసే విధంగా నాగ్గా నడిచారు సార్.
ఎప్పుడు మొగం చూపించాలి, ఎప్పుడు వీపు చూపించాలనేది బాగా తెలుసు నాకు.
నాలుగో రోజు.
ఇంత పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
తెలుగులో చెప్పు.
చంద్రబాబుకి సింగపూర్ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. అమరావతి నిర్మాణంలో భాగస్వామి కాలేమని సింగపూర్ ప్రభుత్వం స్పష్టం చేసింది.
వచ్చేటప్పుడు పదివేలు, వెళ్ళేటప్పుడు ఐదు వేలు బొక్క.
అమరావతి సీడ్ క్యాపిటల్ నిర్మాణంలో పాల్గొనేది లేదని స్పష్టం చేశారు.
ఇప్పుడు ఏం చేద్దాం మనం?
పిసుక్కోవడమే.